ప్రాపర్టీ అది సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు రాజస్థాన్ నుంచి బయలుదేరి మల్కాన్గిరి ఒడిశాకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ రాజస్థాన్కు తరలిస్తున్నారు దీన్ని వయా హైదరాబాద్. దీంట్లో తరలించే సమయంలో మనము చాలా రోజుల నుంచి గాంజా మనం హైదరాబాద్ సిటీ అండ్ ట్రై కమిషనరేట్లో, ఎంటైర్ రాష్ట్రంలో కూడా డ్రగ్ ఫ్రీ స్టేట్ చేయాలని చెప్పేసి Honourable CM, other senior officials of department చాలా కమిటెడ్గా వర్క్ చేయాలనే ఒక మోటివేషన్ మమ్మల్ని వన్ మోట్ చేశారు, మోటివేట్ చేశారు. దానికి అనుగుణంగానే మా ఆఫీసర్స్ అంతా కంటిన్యూస్గా ఒక యాక్టివిటీ ఇన్ఫర్మేషన్ కలెక్షన్ మీద ఉన్నాం. దీంట్లో ఒక నేరస్తుడు ఇతని ఎవ్రీ ఈ కన్సైన్మెంట్లో తీసుకెళ్ళి అక్కడ ఇస్తే 5 లాక్ రూపీస్ ఈయనకు డ్రైవర్కి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మన దగ్గర పట్టుకున్న విక్రమ్ విష్ణోయ్ అలియాస్ వికాస్ ఉన్నాడు. ఇతను ఉస్మాన్ తహసీల్ ఆఫ్ జోధ్పూర్ డిస్ట్రిక్ట్, అక్కడ నుంచి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఇంకొక రామ్లాల్ అనే అతని ద్వారా ఈ వెహికల్ తీసుకొని, then ముఖ్యంగా దేవీలాల్ అనే అతని మీడియేటర్ తీసుకొని వీళ్ళకి సప్లై చేయడం, అల్టిమేట్ ఎండ్ అయూబ్ ఖాన్ దగ్గరికి వెళ్తుంది. ఇందులో ఏంటంటే మాకు టోటల్ నెట్వర్క్ మీద టోటల్ అవగాహన ఉంది. We'll get the accused. మళ్ళీ మేము ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం కూడా ఇతన్ని మనం పోలీస్ రిమాండ్ తీసుకొని ఇంకా ఇంట్రాగేషన్లో అతన్ని ఇంట్రాగేట్ చేసిన తర్వాత లాట్ ఆఫ్ అదర్ ఇన్ఫర్మేషన్ కూడా మనకు రావడానికి చాలా అవకాశం ఉంది. దీంట్లో ఇతను ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఎలా చేస్తాడంటే, ఐరన్ ప్రోడక్ట్ సంబంధించినటువంటి రాజస్థాన్ తీసుకొచ్చేసి మల్కాన్గిరిలో పెట్టి, ఐరన్ అక్కడ వచ్చేసిన తర్వాత అక్కడ నుంచి ఒక సిమెంట్ కన్సైన్మెంట్ కొనుక్కొని ఖమ్మంలో, then అక్కడ రీచ్ అయ్యి, ఎప్పుడైతే తీసుకొచ్చే సమయంలో దాంట్లో మొత్తము ముందు అని మనక్కడ ఓపెన్ చేయగానే మీరు చూసారు, దాంట్లో సిమెంట్ బ్యాగ్స్ కనబడతాయి. మధ్యలో వీటిని గాంజా బ్యాగ్స్ పెట్టడం జరిగింది. ఇది 1210 కేజీస్ని each packet 500 KG, 5 KG each ప్యాకెట్తో కలిసి 2.5 కేజీ పెడతారు. అట్లా ఈసారి ఇది ఎక్కువ కన్సైన్మెంట్ ఉంది కాబట్టి 5 కేజీ ఈచ్ ప్యాకెట్ పెట్టి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది వీళ్ళు ఈ నేరస్తులు. దీంట్లో మీకు చెప్పినట్టుగా ఇటు దేవిలాల్, అయూబ్ ఖాన్ అండ్ రామ్లాల్, ఈ ముగ్గురిని మేము will catch them. వీళ్ళు మల్కాన్గిరి నుంచి.